కార్తీక మాసం సందర్భంగా
అంత వెలుతురులో కూడా.
ఆకాశంలో నక్షత్రం దివిటిగా కనిపిస్తుంది. సోమశిల క్షేత్రం అద్భుతంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. అందులో కృష్ణానది తీరాన వెలిసిన సోమశిల ఆలయం ఆకాశంలో కూడా నక్షత్రం కూడా దిగుటిగా కనిపిస్తుంది. కార్తీక మాసం సందర్భంగా ఈ అద్భుత దృశ్యాలు ఈ ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి.
ఈ సోమశిల క్షేత్ర మహాత్మ్యాన్ని కూడా తెలపడం జరిగింది. ఇక్కడ సప్తనదులు కృష్ణ, వేణి, తుంగ, భద్ర, మలాపని, భవనాసి, భీమనది ఈ ఏడు నదులు కలవడంతో పాటుగా చక్రతీర్థం ప్రత్యేకంగా ఇక్కడ నదిలో మధ్యలో ఒక సుడి మాదిరిగా ఉంటుంది. అది కొంతకాలం కనిపిస్తుంది, కొంతకాలం కనిపించదు. అది ఈ కృష్ణానది పరివాహం మొత్తంలో చక్రతీర్థం విశేషమైన క్షేత్రం. శ్రీశైలంలో పాతాళ గంగ ఎంత గొప్పదో, కాశీలో మణికర్ణిక ఎంత గొప్పదో, సోమశిలలో చక్రతీర్థం అనేది అంత ప్రధానమైన తీర్థము. అటువంటి తీర్థక్షేత్రంలో కార్తీక మాసంలో పౌర్ణమి ముందు వచ్చినట్లయితే సోమ సోమవారం సోమేశ్వరునికి చంద్రునికి సోమ సోమవారానికి ప్రత్యేకమైన అవినాభావ సంబంధం ఉంది. కాబట్టి చంద్రుడు సంకల్పకారకుడు. ఎప్పుడైనా కూడా మన మనస్సే చంద్రుడు కాబట్టి సంకల్పము బలంగా ఉంటే, చంద్రుడు బలంగా ఉంటే జీవితంలో కావాల్సి కావాలి ఈ కోరిక ఈ కోరిక కాదు అనే మాట లేదు. కావాల్సిన సకల విధములైన సంకల్పాలు సిద్ధించడానికి మూల కారణం జాతకంలో చంద్రుని బలం ఉండాలి. ఆ చంద్రుని బలం కావాలి అంటే సోమన చంద్రునికి క్షయరోగం వచ్చినప్పుడు సోమనాథ సౌరాష్ట్రంలోని సోమనాథుని ఆయన అర్చించిండు. మరి విశ్వామిత్రుడు ఆయన తపోభంగం అయినప్పుడు, ఊర్వశి ద్వారా తపోభంగం అయినప్పుడు ఆయనకు కూడా క్షయరోగం వస్తే ఇదే సోమశిలలో వచ్చి ఆయన తపస్సు చేసుకోవడం వల్ల ఆయనకు క్షయరోగం తగ్గింది. అంటే ఆరోగ్యాన్ని బలపరిచేటటువంటి శక్తి, మానసిక రోగాలను బలపరిచే శక్తి, బలహీనపరిచే శక్తి, మనో సంకల్పాన్ని బలపరిచే శక్తి సోమశిల క్షేత్రం ఉంది. కాబట్టి ఇంతటి బలమైనటువంటి క్షేత్రంలో దేశము, కాలము, పరిస్థితులు మూడు ప్రతి విషయంలో అనుకూలంగా ఉండాలి. అదే సంకల్పము. మనం చేస్తున్న దేశము సోమశిల క్షేత్రము, మనం చేస్తున్న కాలము కార్తీక సోమవారము, ప్రదేశము దేశ కాల పరిస్థితులు. ఈ పరిస్థితులు అన్ని కూడా పార్థివలింగార్చన విశేషం. అన్నింటినీ కూడా విశేషంగా సెలెక్షన్ చేసుకొని మీ సంకల్పం దానికి తగ్గట్టుగా రఘు సంక రఘు మీకు సహకరించడం, ఐడియా ఇవ్వడం, ఇవన్నీ కూడా భగవంతుని ప్రేరణ ద్వారా, గత జన్మలో చేసిన ప్రేరణ ద్వారా మీరు ఈ క్షేత్రంలో ఈ స్థానంలో ఇప్పుడు ఈ కార్యక్రమం కూర్చోగలిగింది. కాబట్టి ఇప్పుడు మీ మనసులో ప్రధానంగా ఏదైతే సంకల్పం ఉందో అందరికీ చెప్పనవసరం లేకుంది, కానీ మీ మనసులో ఉండే సంకల్పం ఒకసారి భ్రమరాంబ మల్లికార్జున కావచ్చు, లలితా సోమేశ్వరులు కావచ్చు, ఒకసారి సంకల్పించుకొని అక్షంతలు నీళ్ళు ఆ స్వామి ముందర వదిలిపెట్టండి. దీనికోసం చేస్తున్నాము అని అనుకుంటూ వదిలేయండి. తరంగ కలశారాధనే యోగః కలశే గంధపుష్పాక్షరేరభ్యర్చ. ఓం కలహసంగే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రితాః కుక్షౌ సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో యథర్వణః అంగై చైతాः సర్వే కలశాంబుదాశ్రితాః.
మూలే తత్ర బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రితాः ఋగ్వేదో యజుర్వేదో సామవేదో యథర్వణः అంగై చైతా సర్వే కలశాంబుదాశ్రితాः. ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ
విశిష్టాయాం శుభతిథౌ అస్య యజమానస్య చిన్న చేతి తీసుకోండి. గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ కశ్యప గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ కమలను కమల్ సింగ్ నామధేయస్య ధర్మపత్న్యాః కమలాభాయి నామ్న్యాః యజమానస్య గర్భజాతస్య ధారా సింగ్ నామధేయస్య ధర్మపత్న్యాః భార్గవి నామ్న్యాః యజమానస్య గర్భజాతస్య పిల్లలు
కశ్యప్, నాన్న పేరు చెప్పు. కమల్ సింగ్, కమలాబాయ్, భార్గవి, క్రి- క్రిషా సింగ్, క్రిషా సింగ్, అశ్మితా సింగ్, అవినేష్ సింగ్.
క్రిషా సింగ్ నామధేయస్య అస్మితా సింగ్ నామధేయస్య అవినయ్ సింగ్ నామధేయస్య యజమానస్య సహ కుటుంబానాం ఒకసారి అనండి. అస్మర్య అభివృద్ధి అర్థం మమ జన్మరాశి జన్మలగ్న జన్మాంశ వశాత్తు నామరాశి నామలగ్న నామాంశ వశాత్తు మమ జాతకలగ్నే ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం సోమేశ్వర స్వామి దేవాలయ మంటపే యథాశక్తి అనుసార కార్తీక ఇందువాసర ప్రదోష పర్వ కాలే యథాశక్తి అనుసార ఏకవింశతి ఉత్తర శత పార్థివ లింగ సహిత రుద్రపీఠ ఆవాహనం అభిషేక అఖ్యం ధ్యాన అర్చన అఖ్యం రాజ ఉపచార అఖ్యం కర్మ కరిష్యే.
ఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య పశ్చిమదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే.
దక్షిణే భాగే వాయుదేశే మధ్యప్రదేశే సప్తనదే సంగమస్థలే సోమశిల మహాక్షేత్రే శ్రీమద్ లలితా సోమేశ్వర స్వామి దేవతా సన్నిధౌ సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ.